ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో కాలం నుంచి వినాలి అనుకున్న శుభవార్త వినబోతున్నావు. నీకు రాబోయే అదృష్టం ఏమిటో చెబుతాను తల్లి. వెంటనే ఒక పూలమాలను తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదండి, గులాబీ మాల, చామంతి మాల. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక మాల తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే చామంతి మాల. తల్లి, చామంతి మాల తాకావు కదమ్మా. తల్లి, సాధనాలతో కానీ ధనంతో కానీ నీకు పని లేకుండా శాస్త్రాలలో ఎటువంటి పాండిత్యం కూడా అవసరం లేదు. నీ గురువుపై నువ్వు నమ్మకం ఉంచితే చాలు. ఈ గురువు నీకున్న చెడు కర్మలన్నీ కూడా తొలగించి మంచి జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. బిడ్డ, పసుపు రంగు మాలను తాకిన నీకు ఈ గురువు యొక్క అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. చేయాలన్నా, నువ్వు ఏ యొక్క విషయం తలపెట్టాలన్నా, అందులో విజయం సాధించాలి అన్నా గురువు యొక్క అనుగ్రహం కావాలి కదా తల్లి. గురువు యొక్క అనుగ్రహం కోసం ఈరోజు చామంతి మాల తాకావు. నీకు గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందమ్మా. నీ సాయి తండ్రి అయిన గురువుని ఎన్నుకుని జన్మధన్యం చేసుకున్నావు. నన్ను నమ్ముకున్న వారికి కష్టాలను వెంటనే తొలగించేస్తాను. అలాగే వారి కోరికలు వెంటనే నెరవేరుస్తాను. నన్నే నమ్ముకుని ఉన్న నీకు నిన్ను ఎలా వదిలేస్తాను తల్లి. కాబట్టి నీ మీద ఈ గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందమ్మా. నువ్వు తలపెట్టే ప్రతి పని కూడా శుభకరంగా ఉంటుంది. ఇప్పటి వరకు నీ ఆశలు ఏవీ కూడా తీరలేదు. పని మొదలుపెట్టిన అడ్డంకులు వచ్చాయి అనే కదా తల్లి నీ ఆరాటం. ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిస్తాను. గురువు యొక్క అనుగ్రహం ఉండటం వలన ఎలాంటి చిక్కులు ఉన్నా అవి సులభంగా తొలగిపోయి నీకు విజయం తథ్యం బిడ్డ.
మాటలతో కానీ చేతలతో కానీ ఎవరి మనసు కూడా నొప్పించవద్దు తల్లి. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలి అంటే నేను చూపించిన మార్గంలో నడిస్తే అవి తప్పకుండా చేరుతాయి తల్లి. నువ్వు ఎవరితోనూ కూడా పోల్చుకోవద్దమ్మా. అంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉంటారు. ఇది ఎప్పుడూ కూడా నువ్వు మర్చిపోవద్దు. ఇతరుల సుఖజీవితం చూసి నువ్వు సంతోషించు. సుఖజీవితం వెనక కష్టాన్ని గుర్తించు. అదేవిధంగా మనం కూడా సంతోషంగా ఉండాలి అని ఆరాటపడు. అంతేకాని వారు బాగున్నారు అని ఈర్ష్యపడవద్దు. ఈర్ష్య అనేది ఎక్కడ ఉంటే అక్కడ పతనం మొదలవుతుంది. నా భక్తులు పతనం కాకూడదు అనే ఉద్దేశంతోనే ముందు జాగ్రత్తగా ఈ విషయం చెబుతున్నానమ్మా. మనసులో ఎప్పుడూ కూడా ఈర్ష్య, ద్వేషం, అసూయ ఇటువంటివి నీ మనసులో నలుసంత కూడా ఉంచవద్దు తల్లి. నీకు నీ సాయి తండ్రి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నువ్వు ఏకాగ్రత చిత్తంతో నన్ను ఆరాధిస్తే నేను నీలో ఐక్యమై అనంత శక్తినై నేను మారిపోతాను తల్లి. నీలో భగవంతుడి యొక్క శక్తి అంతా కూడా నింపేలా ఉంటానమ్మా. నాకు ఆడంబరాలు అవసరం లేదు. మామూలుగా ప్రార్థిస్తే చాలు తల్లి. ఏకాగ్రతతో, నమ్మకంతో, భక్తితో, విశ్వాసంతో ఉంటే చాలు. నేను నీలో ఐక్యం అవ్వటం ఎవరూ కూడా ఆపలేరు. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తిగా జీవించు. లభించిన దానితో ఆనందంగా ఉండు. తృప్తిగా సంతోషంగా ఉన్నావు అంటే సంతోషం అనేది నీకు జీవితాంతం నిరంతరంగా ఉంటుందమ్మా. దేనికోసం కూడా నువ్వు భయపడవద్దు. నీ సాయి తండ్రి అనుమతి లేనిదే ఏదీ కూడా నువ్వు చేయలేవు కదమ్మా. మళ్ళా నా అనుమతి తీసుకుని చేసిన ప్రతి పని కూడా సక్సెస్ అయ్యేలా నేను చేస్తానమ్మా. నీ బాబా అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని బాధలు పడినా ఈ గురువు యొక్క అనుగ్రహం నీకు కలిగింది కదమ్మా. ఈ దిగులంతా కూడా మర్చిపో తల్లి. అతి త్వరలో నీ కోరిక అనేది తీరుతుంది. నీ ఇంట్లో మంచి మంచి శుభకార్యాలు జరుగుతాయి తల్లి. ఏ శుభకార్యం వచ్చినా సరే నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించి కుండా నన్ను పిలుస్తావు కదూ. అలాగే నా ఆలయానికి వచ్చినప్పుడు చామంతి పువ్వులను నాకు సమర్పించమ్మా. నీకు ఎంతో మంచి జరుగుతుంది తల్లి అని అయితే మన బాబా గారు చామంతి మాల తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు గులాబీ మాల, గులాబీ మాల తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, రోజామాల, ఎర్రటి రోజామాలను తాకావు కదమ్మా. నీ జీవితంలో సంతోషం మాత్రమే ఉండాలి అని కోరుకుంటావు. అది ఎలాంటి తప్పు కాదు బిడ్డ. అలాగే నీ మనసు రణంగా మారిపోయింది. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, వీటితోటి నీ మనసు రగిలిపోయి దిక్కు తోచక ఏమి చేయాలో తెలియకుండా ఉన్నావు. ఎప్పుడు ఈ కష్టాలు తీరుతాయి, ఎప్పుడు ఈ కష్టంతోనే ఉండాలా అనే కదమ్మా నువ్వు బాధపడుతున్నావు. అందమైన ఎర్రటి ఈ రోజామాలను తాకిన నీకు ఉన్న ఆ కష్టం తీరిపోయినట్లేనమ్మా.
నీకు ఉన్న అవలక్షణం ఏమిటో చెప్పనా తల్లి? అమితమైన కోపం. ఆ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి తల్లి. ఆ కోపం తగ్గించుకుంటే నువ్వు చేసే పనిలో ఏకాగ్రత చూపించగలవు. కోపం వలన మంచి మంచి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు. కోపం ఇతరుల మీద చూపించడం వలన నీకు నచ్చిన బంధాలన్నీ కూడా దూరమవుతున్నాయి. వల్ల నీ బంధాలు దూరం అవటం వలన నీ మనసు ఎంతగానో బాధపడుతూ ఏ పని చేయలేకుండా ఏం చెయ్యాలో తోచకుండా స్థితిలో పడిపోయావు కదా. దీనంతటికీ కూడా కారణం ఏమిటి? నీ కోపమే కదా. ఆ యొక్క కోపాన్ని నువ్వు తగ్గించుకో తల్లి. సాయి తండ్రి ఆరాధన వల్ల ఎటువంటి పనైనా సరే తప్పకుండా జరుగుతుందమ్మా. ఎటువంటి అడ్డంకులైనా తొలగిపోతాయి. దూకుడు తగ్గించి నేను చెప్పినట్లుగా నడుచుకున్నప్పుడు నీకు మంచి శ్రేయస్కరం తల్లి. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం పెట్టడం మర్చిపోవద్దు తల్లి. అలా భోజనం పెట్టడం వలన నువ్వు భగవంతుడికి మరింత దగ్గరవుతావు. నీకు అవసరమైనప్పుడు సాక్షాత్తు ఆ భగవంతుడే నీకు అండగా ఉంటాడమ్మా. అయితే నీ పాపాలు, నీ కర్మదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయో నీకు నీ గురువు యొక్క ఆశీర్వాదం ఉన్నట్లే తల్లి. నీకు ఈ గురువు యొక్క ఆశీర్వాదం వల్ల వరకు పడిన కష్టాలకి ముగింపు అనేది వచ్చేస్తుందమ్మా. ముఖ్యంగా నీ మనసులోని బాధ, ఆ బాధ తగ్గే మార్గం చెప్తాను కదమ్మా. సాయి తండ్రి పాదాలను అనుసరించిన వారు ఎవరూ కూడా చరిత్రలో చెడిపోయినట్లు లేదు తల్లి. మనసులో నిరంతరం నన్ను తలుచుకోవటం, నీ మనసునే మందిరంగా చేసుకుని ప్రతిక్షణము నన్ను ఆరాధిస్తున్నప్పుడు తప్పకుండా స్వయంగా నిన్ను కాపాడుకుంటానమ్మా. ఆయన్ని నమ్మినప్పుడు దుఃఖాలన్నీ తొలగిపోయి నిశ్చింతగా సంతోషాలని అనుభవిస్తారు. నీకున్న మనభారాలన్నీ నేను మోస్తానమ్మా. ఎల్లవేళలా నేను నీతోనే ఉండి నీలోని కోపాన్ని, అహంకారాన్ని తగ్గించి క్షణక్షణం నీలో శాంతాన్ని ఏర్పరిచి క్షణం క్షణం నీ మనసులో స్థిరంగా ఆనందం ఉండేలా చేస్తాను. నీలోని కోపం తగ్గినప్పుడు తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది తల్లి. శరీర అంతరంలో ఉన్న ఆ పరమేశ్వరుడు స్వయం ప్రకాశమై వెలుగుతాడు. ఆ దేవుడి మీద నమ్మకం ఉంచి సాధన అంటే ధ్యానం చేస్తూ ఉండు తల్లి. మనం ఒంటిని శుభ్రం చేసుకోవాలి అంటే నీటితో స్నానం చేస్తూ ఉంటాం కదమ్మా. కానీ మనసుని శుద్ధి చేయాలి అంటే ధ్యానంతోనే సాధ్యమవుతుంది. నీకు ధ్యానం ఎంతో అవసరం తల్లి. అందులో భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క ఆరాధన, ఇవి నీకు ఎంతో ముఖ్యం తల్లి. భగవంతుణ్ణి ఆరాధించిన, భగవంతుని యొక్క ప్రార్థన చేసిన నీ కోపం క్రమేణా తగ్గిపోతుంది. కోపం తగ్గితే ఆ భగవంతుడు నీ వశం అవుతాడు. కొండ ఇక నుంచి నీకు అంతా కూడా శుభకాలమే తల్లి. తండ్రి ఎప్పుడూ కూడా మాట తప్పడమ్మా. కాబట్టి ఈ మాటలన్నీ నీకోసమే. కాబట్టి రాబోయే కాలం నువ్వు చేయవలసిన పని అన్నీ కూడా చెప్పాను కదమ్మా. నీ సాయి తండ్రిని నీతోనే ఉంటాను. కాబట్టి నేను చెప్పిన మాటలను ఆచరించు తల్లి. నీ జీవితం శాశ్వత సుఖమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.